శ్రీకాంత్ని చూడ్డానికి తులసి, తులసి వాళ్ళ అమ్మా నాన్న ఇక వస్తారు కదా. ఇక అక్కడే సుపర్ణిక అలాగే భార్గవ్ ఉంటారు. ఇక ఎలా ఉంది దీనికి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది డాక్టర్ని. ఇక డాక్టర్ చెప్తారు, ట్రీట్మెంట్కి అయితే బాగానే రెస్పాండ్ అవుతున్నాడమ్మా, కానీ చెప్పలేము, కండిషన్ అయితే కొంచెం క్రిటికల్గానే ఉంది అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక అప్పుడు సుపర్ణిక ఏడుస్తూ ఉంటే అప్పుడు భార్గవ్ ఏం కాదులే ఏం కాదు అన్నట్టుగా ధైర్యం చెప్తూ ఉంటే ఇక అప్పుడు సుపర్ణిక అంటుంది, నాకు నువ్వేం ధైర్యం చెప్పక్కర్లేదు, మా అన్నయ్యకి ఇలా జరిగితే నేను ఏడవకుండా ఎలా ఉంటాను, అసలు మా అన్నయ్యకి కానీ మా అమ్మకి కానీ ఏమన్నా జరగాలి, ఇదిగో ఈ మహాతల్లి ఉందిగా తులసమ్మ, ఈవిడి పని చెప్తాను, దరిద్రపు మొహంది అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక అలా సుపర్ణిక తిడుతూ ఉంటే చాలా బాధపడిపోతూ ఉంటుంది ఇటు తులసి, అలాగే అటు లక్ష్మి వాళ్ళ నాన్న శ్రీనివాసరావు కూడా. పక్క ఖుషికి యాక్సిడెంట్లో చాలా బ్లడ్ లాస్ అవుతుందన్నమాట. ఇక డాక్టర్ ఏమో ఖుషిని టెస్ట్ చేసి చాలా బ్లడ్ లాస్ అయింది, పాపకి అర్జెంటుగా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరిదైనా ఎక్కించాలి, లేదంటే చాలా డేంజర్ ఆమె హెల్త్కే అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక పక్కనున్న నర్సు ఏ నెగిటివ్ అంటే చాలా రేర్ బ్లడ్ గ్రూప్ కదా మేడం అని చెప్పి అనగానే ఏదో ఒకటి చేయండి, లేదంటే పాపని కాపాడడం చాలా కష్టం అని చెప్పి అనగానే ఇక రూమ్లో నుంచి బయటకు వచ్చి హలో చిన్న పాపకి యాక్సిడెంట్ అయింది, అర్జెంటుగా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలి అని చెప్పి అనగానే అప్పుడే అటువైపుగా ఇక వెళ్తున్న వింటాడనమాట సిద్ధు. ఇక సిద్ధు వెనక్కి వచ్చి నాది ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అండి తీసుకోండి అని చెప్పి అనగానే సరే రండి అని చెప్పి ఐసీయూ రూమ్లోకి తీసుకువెళ్తుందనమాట. ఇక పక్క బెడ్ మీదేమో మధ్యలో కర్టన్ ఉంటుంది, పక్క బెడ్ మీదేమో ఖుషి ఉంటుంది. ఇక ఇటు పక్క కర్టన్ ఇవతలేమో ఇక బ్లడ్ ఇస్తూ ఉంటాడనమాట సిద్ధు. ఇక బాల్ ప్రెస్ చేస్తూ ఉంటాడు, ఇక బ్లడ్ అలా డొనేట్ చేస్తూ ఉంటాడనమాట. ఆ తర్వాత ఇక బ్లడ్ అంతా ఇచ్చేస్తాడు, ఇవ్వాల్సినంత ఇచ్చేసి ఇక నేను వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు నర్స్ అంటారు, కాసేపు రెస్ట్ తీసుకోండి, ఇప్పుడే కదా బ్లడ్ ఇచ్చారు, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పి నర్స్ పక్కకు వెళ్తుంది. ఇక సిద్ధు ఏమో నేను ఇక్కడే ఉంటే ఎలాగా ఆ జ్యూస్ కోసం అని చెప్పి, అసలు నేను వచ్చింది పని ఇది కాదు కదా, నా వల్ల ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోయారు, వాళ్ళని నేను యాక్సిడెంట్ చేశాను, అసలు వాళ్ళు ఎలా ఉన్నారో లేదో కనుక్కోవాలి అని చెప్పి గబగబా రూమ్లో నుంచి ఐసీయూ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడనమాట సిద్ధు. ఇక సిద్ధు బయటికి రాగానే ఇక ఖుషిని చూద్దామని చెప్పి ఇటు తులసి వాళ్ళ అమ్మ నాన్న వస్తారనమాట ఖుషిని చూడ్డానికి. ఇక ఇటువైపు ఖుషికి బ్లడ్ ఎక్కేస్తూ ఉంటుందన్నమాట సిద్ధు ఇచ్చిన బ్లడ్. ఇప్పుడు కండిషన్ కొంచెం నార్మల్గా ఉంది ఖుషికి అని చెప్పి డాక్టర్ అలా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ఖుషి చూడ్డానికి వస్తారనమాట తులసి. ఇక తులసి వచ్చి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది, అయ్యో ఎలా ఉంది నా పాపకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్కడే ఇటు భార్గవ్ కూడా ఉంటాడనమాట. అక్కడ ఉన్న డాక్టర్ అయితే చెప్తారు, కండిషన్ అయితే ప్రజెంట్ నార్మల్గానే ఉంది, ఇప్పుడే బ్లడ్ చాలా లాస్ అయింది, ఆ పాపకు కూడా ఎక్కించాము, సో ప్రజెంట్ అయితే నార్మల్గానే ఉంది, కానీ కాలు మాత్రం బాగా కొంచెం బాగా దెబ్బ తగిలింది కాలుకి, సో కట్టు కట్టాము, ఇప్పటిదాకైతే కళ్ళైతే తెరవలేదు పాప అని చెప్పి అనగానే అయ్యో ఖుషి ఖుషి అమ్మని చూడు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట తులసి. ఇక అక్కడున్న లక్ష్మి అడుగుతుందన్నమాట భార్గవ్ని, అయ్యో తమ్ముడు ఎలా అయింది ఎలా అయింది పాపం ఇదంతా అని చెప్పి అనగానే ఇక అప్పుడు భార్గవ్ లేచి ఏంటండి ఎలా అయిందని నన్ను అడుగుతున్నారు, చేసిందంతా మీరే కదా అని చెప్పి అనగానే ఇక అటు లక్ష్మి అటు శ్రీనివాస్ చాలా షాక్ అయిపోతారు. మేమేం చేసాం బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు భార్గవ్ అంటాడు, మీకేం తెలీదా, మీ అమ్మాయి జాతకం గురించి మీకు తెలీదా? మీ అమ్మాయి జాతకం ఇలా ఉండబట్టే ఇదిగో వీళ్ళ కండిషన్ ఈరోజు ఇలా అయింది అని చెప్పి భార్గవ్ అనగానే చాలా షాకింగ్గా చాలా బాధపడిపోతూ ఉంటుంది ఇటు తులసి వాళ్ళ అమ్మ లక్ష్మి కూడా. ఇక అక్కడ ఉన్న నర్సు, సార్ ఇక్కడ పాప చిన్న పాప యాక్సిడెంట్ అయి ఉంది, మీరు ఇలా గట్టి గట్టిగా అరవడం కాదు, బయటికి వెళ్ళిపోండి అని చెప్పి అనగానే అప్పుడు భార్గవ్ నాకు కాదు వీళ్ళకి చెప్పండి అని చెప్పి భార్గవ్ కోపంగా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. మరోపక్క సిద్ధుకి వాళ్ళ నాన్న బసవరాజు ఫోన్ చేస్తాడు. రే ఎక్కడున్నావురా, ఇక్కడ ఉండాలి కదా నువ్వు అని చెప్పి అనగానే, నాన్న ప్లీజ్ నాన్న, నేను యాక్సిడెంట్ చేశాను కదా వాళ్ళని, ఇక వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో కనుక్కుందాం అని చెప్పి హాస్పిటల్కి వచ్చాను నాన్న, ఒక్క 1 అవర్లో వచ్చేస్తాను అని చెప్పి అనగానే, ఏంట్రా 1 అవర్, వాళ్ళు బాగానే ఉండుంటారా, నువ్వు ఇక్కడికి వచ్చేసేయి, నామినేషన్ టైము, నువ్వు ఇలా అక్కడ ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, అబ్బా నాన్న వస్తా నాన్న, ఒక్క నిమిషం కాసేపట్లో వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట. వీడేంటి అసలు ఇక్కడ ఉండమంటే చెప్పింది వినకుండా అలా అక్కడికి వెళ్ళాడు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. మరోపక్క వసుంధర దగ్గర సుపర్ణిక కూర్చొని ఏడుస్తూ ఉంటుంది, అయ్యో అమ్మకి ఇలా అయింది అని చెప్పి. అప్పుడే వసుంధరని చూడ్డానికి వస్తుందన్నమాట తులసి. తులసి వచ్చి వసుంధర కళ్ళు మూసుకొని అలా పడుకుని ఉంటే అమ్మ అమ్మ అని చెప్పి తులసి పిలుస్తుంది. ఇక అప్పుడు వసుంధర లేచి, పాప ఖుషి ఖుషి ఎలా ఉంది అని చెప్పి వసుంధర అడుగుతూ ఉంటే ఇక అప్పుడు వసుంధర చేపట్టుకొని తులసి ఇలా చెప్తుంది, అమ్మ ఖుషికి ఏం కాలేదు, తను పర్వాలేదు, బాగానే ఉంది, మీరేం కంగారు పడక అని ఇక తులసి అలా చెప్తూ ఉంటే అప్పుడు వసుంధర అంటుంది, నువ్వు ఒక్క మాట గుర్తుపెట్టుకో అమ్మ తులసి, నువ్వు ఖుషికి అమ్మవి, నువ్వే ఖుషికి అమ్మవి, గుర్తుపెట్టుకో అని వసుంధర అలా చెప్తూ ఉంటుంది. అప్పుడు తులసి, అవునమ్మా నా కూతురు నా కూతురు ఖుషి అని చెప్పి చెప్తూ ఉంటుంది తులసి. వసుంధర చెప్తూ ఉంటుంది, నువ్వు ఖుషిని బొమ్మలా చూసుకోవాలి, తను నీ కూతురు, ఎప్పటికీ తన చెయ్యి వదలద్దు, ఎలాంటి పరిస్థితులు కూడా ఖుషిని వదలనే వదలకూడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మ, తను నా కూతురు, నా కూతురమ్మ అని చెప్పి తులసి కూడా చెప్తూ ఉంటుంది. తన్ని బాగా చూసుకుంటాను, మీరు కూడా తొందరగా నయమైపోతే ఇక ఇద్దరం కలిసి మనము ఖుషిని మంచిగా చూసుకుందాం అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది వసుంధరకి తులసి. వసుంధర నాకు మాటివ్వమ్మా, మాటివ్వు తులసి, నువ్వు ఎప్పటికీ నువ్వు ఖుషిని వదలవని మాటివ్వు అని చెప్పి అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఇక వసుంధర చేతిలో చేయి వేసి మరి ఇక తులసి చెప్తూ ఉంటుంది, తను నా కూతురు, ఎప్పటికీ నా ప్రాణం పోయినా కూడా వదలను ఖుషిని అని చెప్పి మాట ఇచ్చేస్తుంది. ఇక పక్కనే ఉన్న సుపర్ణిక అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ టైంలో కూడా అమ్మ అసలు తులసినే మాట్లాడుతుంది, అసలు నేను సొంత కూతురు కూడా గుర్తు లేకుండా ఏంటిది అమ్మ ఇలా చేస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది సుపర్ణిక. అయితే వసుంధర అప్పటికే తనకి ఊపిరి తీసుకోవడం చాలా కష్టమైపోతూ ఉంటుందన్నమాట. ఇక తను ఆఖరి శ్వాసలో మొత్తానికైతే ఇటు తులసి మాట ఇవ్వడంతో ఇక తను ఆఖరి శ్వాస వదిలేస్తుంది. వసుంధర అలా కన్ను మూసేస్తుంది. అమ్మ అని చెప్పి ఇక సుపర్ణిక బోర్ బోర్మని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట, ఏంటి ఇలా అయింది అని చెప్పి ఇక తులసి చాలా షాక్లో ఉంటుంది. మరోపక్క సిద్ధు ఏమో ఇక యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎలా ఉన్నారో కనుక్కుందాము అని చెప్పి గబగబా వస్తూ ఉంటే ఇక ఒక డాక్టర్ ఎదురవుతాడనమాట. ఇక డాక్టర్ ఏమో నువ్వు పలానా ఎక్స్ మినిస్టర్ వాళ్ళ కొడుకు కదా, సిద్ధు కదా నువ్వు అని చెప్పి అనగానే, అవును డాక్టర్, నేను అవును సిద్ధునే అని చెప్పి అనగానే, నువ్వేంటి బాబు ఇలా ఇక్కడికి వచ్చావు, ఏంటి ఒంట్లో ఏం బాగాలేదా అని చెప్పి అనగానే, అయ్యో లేదు బాగానే ఉన్నాను, ఒక 1 hour back major accident అయింది, యాక్సిడెంట్ కేసు ఇక్కడికి వచ్చింది, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి కనుక్కుందామని వచ్చాను హాస్పిటల్కి అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఓ యా యా వచ్చారు, అయితే వాళ్ళు ఆల్రెడీ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో, ఏంటి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారా, అదేంటి మేజర్ యాక్సిడెంట్ కదా సార్, అలా ఎలా అని చెప్పి ఇక సిద్ధు డౌట్ఫుల్గా అడుగుతూ ఉంటే ఇక ఆయన డాక్టర్ చెప్తారు, అవునండి ఇందాకే అంటే యాక్చువల్గా యాక్సిడెంట్ అయితే మేజర్గానే జరిగింది, అయితే కార్లో టైంకి బెలూన్స్ ఎయిర్ బెలూన్స్ ఉంటాయి కాబట్టి అవి ఓపెన్ అవ్వడం వల్ల ఎవరికి కూడా ఏమీ ప్రమాదం జరగలేదు, ఇక వాళ్ళకి ఏదో ఫంక్షన్ అటెండ్ అవ్వాలంట, ఇక అందుకని ఇక మేము ఊర్లో చూసుకుంటాము ఏదన్నా ఉంటే అని చెప్పేసి ఇక గబగబా వెళ్ళిపోయారు, మేము కూడా డిశ్చార్జ్ చేసి పంపించేసాము అని చెప్పి ఇక డాక్టర్ చెప్పడంతో అలా ఎలా నమ్మశక్యంగా లేదే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. డాక్టర్ అదే సార్ చెప్పాను కదా, కార్లో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడం వల్ల ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు సార్, నేను చెప్తున్నాను కదా అనగానే, ఓ పోన్లే అయితే పోన్లే అందరూ సేఫ్గానే ఉన్నారు కదా, thank God, పోన్లేండి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి అక్కడి నుంచి సిద్ధు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక సిద్ధు వాళ్ళ నాన్న బసవరాజు ఒక అతన్ని పెడతాడనమాట హాస్పిటల్లో. అతను ఈ డాక్టర్ ద్వారా ఇలా చెప్పిస్తాడు. ఇక అతను అంటాడు, నేను చెప్పిన దానికన్నా బాగానే నటించావయ్యా డాక్టర్, మొత్తానికి మా సిద్ధుబాబు నమ్మేశాడు నువ్వు చెప్పింది, నీ మేలు మా సారు మర్చిపోర్లే అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క ఇటు శ్రీకాంత్ కూడా కండిషన్ క్రిటికల్ అయ్యి అతను కూడా ఇక ఊపిరి అది అందక ఇక తుది శ్వాస విడిచేస్తాడు. శ్రీకాంత్ని కూడా అలా స్ట్రెచ్చర్ మీద తీసుకొస్తూ ఉంటే టైంకి తులసి ఏమో వసుంధర రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక తిను చేతికి ఎంగేజ్మెంట్ రింగ్ ఉంటుంది కదా, ఎంగేజ్మెంట్ రింగ్ అటు శ్రీకాంత్ ఎంగేజ్మెంట్ రింగ్ టచ్ అయ్యి ఇక ఇద్దరు రింగ్స్ అలా కింద పడిపోతాయి. ఏంటా అని చెప్పి తులసి వెనక్కి తిరిగి చూడగానే ఇక మొహం మీద ఉన్న క్లాత్ అట్లాగా గాలికి ఓపెన్ అవుతుందన్నమాట. శ్రీకాంత్ మొహం కనిపిస్తుంది. హీస్ నో మోర్ అమ్మ, తన కండిషన్ క్రిటికల్ అవడం వల్ల తను ఇక మేము కాపాడలేకపోయాము అని డాక్టర్ చెప్పడంతో ఇక శ్రీకాంత్ కూడా చనిపోయాడు, అటు వసుంధర కూడా చనిపోయింది అని చెప్పి చాలా షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది తులసి, ఇదేంటి ఇలా అయిపోయింది అని చెప్పి. ఇక సిద్ధు ఏమో అక్కడ హాస్పిటల్లో వినాయకుడి విగ్రహం ఉంటే ఇక వినాయకుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అంత మేజర్ యాక్సిడెంట్ నా వల్ల అయింది, నిజంగా వాళ్ళకి ఏమైపోతుందో అని చాలా కంగారు పడ్డాను. ఇక డాక్టర్ వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయి వెళ్ళిపోయారు, అందరూ సేఫ్గా ఉన్నారు అని చెప్పిన తర్వాత నా మనసు ఇప్పుడు కొంచెం కుదుట పడింది, పోన్లే అందరూ క్షేమంగా ఉన్నారు, నాకు అదే చాలు అని చెప్పి ఇక సిద్ధు అక్కడి నుంచి హాస్పిటల్లో నుంచి వచ్చేస్తాడు. ఇటు లక్ష్మి శ్రీనివాస్ కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. తులసి ఇక ఇటు శ్రీకాంత్ పరిస్థితి ఇలా అయిపోయింది, వసుంధర గారి పరిస్థితి ఇలా అయిపోయింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. పాపం ఈ విషయం అసలు ఖుషికి తెలిస్తే తట్టుకోగలదా, వాళ్ళ నాన్న వాళ్ళ నానమ్మ లేదు అని తెలిస్తే అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇక ఖుషి కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట రూమ్ బయట. ఇక అక్కడే సుపర్ణిక అలాగే భార్గవ్ కూడా ఉంటాడనమాట. ఇక డాక్టర్ ఏమో పాపని డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళచ్చు, తను నార్మల్గానే ఉంది అని చెప్పి ఇక తన్ని ఒక వీల్ చైర్ మీద కూర్చోపెడతారు. కాలికి దెబ్బ తగులుతుంది కదా ఖుషికి. ఇక అలా కూర్చోపెట్టి తీసుకొస్తూ ఉంటే తులసి అమ్మ, తులసి అమ్మ, మా నాన్న ఎక్కడున్నారు, నేను మా నాన్నని చూడాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక తులసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇటుపక్క సుపర్ణిక ఏమో భార్గవ్తోని, భార్గవ్ మనం పాపని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్దాము, అన్ని ఫార్మాలిటీస్ ఫిల్ చెయ్యి అని చెప్పి అనగానే అలాగే అలాగే సుప్పు అని చెప్పి ఇక భార్గవ్ వెళ్తాడనమాట రిసెప్షన్ ఆఫీస్ దగ్గరికి. ఇక అయ్యో పాపని నేను తీసుకెళ్తాను అని చెప్పి అంటూ ఉన్న మాట్లాడుకు అని చెప్పి సుపర్ణిక తులసిని తిడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక డిశ్చార్జ్ చేసి ఇక వీల్ చైర్ మీద తీసుకెళ్తూ ఉంటారనమాట ఖుషిని. ఇక అప్పుడు అక్కడికి తులసి అమ్మ, నాకు తులసి అమ్మే కావాలి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక అక్కడికి తులసి వస్తుంది. అమ్మ అమ్మ ఖుషి అని చెప్పి అంటూ ఉంటే ఇక డాక్టర్ ఏమో పాప కొన్ని రోజులు నడవలేదు, కొంచెం కొంచెం కేర్గా జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత కొంచెం అంత నార్మల్ అయిపోతుంది అని డాక్టర్ ఆల్రెడీ చెప్తారనమాట. ఇటు పక్క సుపర్ణికకి ఖుషి చెప్తుంది, నేను తులసి అమ్మతోనే ఉంటాను, నేను నీతో రాను అని చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు, నేను నీతో పాటే వస్తాను, నన్ను వదలొద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక తులసి చాలా ఏడుస్తూ ఉంటుంది ఖుషి అలా మాట్లాడుతూ ఉంటే. ఇక శ్రీనివాస్ కూడా చెప్తూ ఉంటారు, బాబు తను చిన్న పాప, తులసితోనే ఉంటానంటుంది కదా, కొన్ని రోజులు ఉండనివ్వండి, ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అంత బాగాలేదు కదా అని చెప్పి భార్గవ్తో అంటూ ఉంటే అప్పుడు భార్గవ్, మాకు పాపను ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, మీరు మాకేం చెప్పక్కర్లేదు, పద సుపర్ణిక అని చెప్పి వీల్ చైర్లో మూవ్ చేస్తూ ఉంటే అమ్మ అమ్మ తులసమ్మ నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్పి, ప్లీజ్ నన్ను వదిలిపెట్టెళ్ళకు అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట ఖుషి. వదిలిపెట్టద్దు అని చెప్పి తులసి చేపట్టుకుంటుందన్నమాట ఖుషి. ఇక అప్పుడు చేయి విడిచేసి ఇలా చెప్తూ ఉంటుంది సుపర్ణిక, ఏంటి ఆ తులసిని అమ్మ అమ్మ అని పిలుస్తున్నావు, తనకి ఏమైనా సొంత అమ్మ ఏంటి, నీకు మేము ఉన్నాము, ఎవ్వరు అవసరం లేదు అని చెప్పి అనగానే అప్పుడు ఖుషి, లేదు నాకు తులసి అమ్మే కావాలి, నాకు తులసి అమ్మతోనే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది ఖుషి. చెప్పిన మాట వినవా అని చెప్పి ఇక సుపర్ణిక కొట్టబోతూ ఉంటుందన్నమాట ఖుషిని. ఇక అప్పుడే ఇక చేయి పట్టుకొని ఆపుతుంది తులసి. తులసి కోపంగా ఇక సుపర్ణిక చేపట్టుకొని, ఏంటి పాపను కొడుతున్నారు, చేతుతున్నారు, మీరు ఖుషిని పట్టుకో ఏమన్నా చేయాలంటే ముందు నన్ను దాటాలి, తనకి నేను అమ్మని అని చెప్పి తులసి చెప్తుంది. తర్వాత తులసి కంట్రోల్ చేసుకొని, మన్నించండి మ్యామ్, ఏదో అంటే పాపని కొట్టబోతున్నారు కదా అని చెప్పి కోపంలో అలా మీ చేపట్టుకున్నాను, సారీ, నేను పాపని తీసుకెళ్తాను, కొన్ని రోజులు నాతోనే ఉంటుంది అని చెప్పి ఇక ఖుషిని తీసుకెళ్ళిపోతుంది అనమాట తులసి. ఖుషిని తులసి ఇంటికి తీసుకొచ్చేస్తుంది వాళ్ళ ఇంటికి. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది కమింగ్ ఎపిసోడ్లో. మరి కమింగ్ ఎపిసోడ్ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.